శ్రీ గురుభ్యో నమః. వ్యాస శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 45వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో భీష్ముడు వరాహస్వామి యొక్క అవతార ఘట్టాన్ని వర్ణిస్తున్నాడు ధర్మరాజు. నిన్న సభలో అందరి ముందు కూడా మధుకైటభ రాక్షసుల యొక్క వృత్తాంతాన్ని వివరించి శ్రీ మహావిష్ణువు యొక్క లీలల్ని వర్ణిస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడి దాకా వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి అనేక రాక్షస సంహారాన్ని కూడా వివరించడం అనేటువంటిది భీష్ముడి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ముందుగా దైవస్మరణ చేసుకుని ఈ వరాహావతార ఘట్టాన్ని మనం ప్రస్తుతించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతంలో సభాపర్వంలో 45వ అధ్యాయం 44 వరకు నిన్న మనం చెప్పుకున్నాం. ఈ 45వ అధ్యాయంలో వరాహ అవతార కథనం అనేటువంటి భీష్మ ఉవాచ, భీష్ముడు చెప్తున్నాడు. ప్రాదుర్భావ సహస్రాణి సమతీతాన్యనేకశః సమతీతాన్యనేకశః యథాశక్తి తు వక్ష్యామి శృణుతాన్ కురునందన. హే కురునందన, ఓ యుధిష్ఠిర మహారాజా, శ్రీ మహావిష్ణువు ప్రాదుర్భవించి అనేకమైనటువంటి సహస్రమైనటువంటి అంటే వేలాది లీలల్ని అవతారాల్ని ఆయన చూపించడం జరిగింది. వేలాది ప్రాదుర్భావ సహస్రాణి అన్నారు. అంటే వేలాది సార్లు ఆ స్వామి జన్మించడము, అవతారం ఎత్తడము, లీలలు చూపించడము, అతీత్యాన్ని అనేకశః అతీత్యాన్ని ఎన్నో వేల సంవత్సరాలు ఎన్నో వేల జన్మలు అయిపోయినాయి, గడిచిపోయినాయి ఆయన. కానీ అన్నీ నేను చెప్పలేను కాబట్టి యథాశక్తితో వక్ష్యామి అంటే నా శక్తి కొలది నేను వర్ణిస్తున్నానయ్యా, శృణు విను అంటూ ధర్మరాజుకి భీష్ముడు చెప్తున్నాడు. విష్ణుమూర్తికి ఎన్నో వేల అవతారాలు ఎన్నో యుగాల పూర్వమే అయిపోయినాయ్యా.
అంటూ ఒకప్పటి అవతారమైనటువంటి వరాహావతార ఘట్టాన్ని వర్ణిస్తున్నాడు. పురా కమలనాభస్య స్వపత సాగరాంభసి. స్వపత సాగర అంభసి, అంభసి అంటే జలములు. పూర్వం కమలనాభుడు కమలమును నాభియందు కలిగినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు సముద్ర జలాలలో స్వపత నిద్రిస్తూ ఉన్నప్పుడు పుష్కరే యత్ర సంభూత దేవా ఋషిగణై సహ. పుష్కరము అంటే జలములు అని అర్థం. పుష్కరములు. ఎత్ర పుష్కరే, ఎక్కడైతే జలములు ఉన్నాయో అక్కడే ఈ స్వామితో పాటు స్వామి యొక్క సంకల్పంతో దేవాహ ఋషిగణై సహా, దేవతలతో పాటుగా ఋషిగణాలతో పాటుగా స్వామి ఆవిర్భావం అనేటువంటిది జరిగింది. స్వామి సంకల్పంతోనే జరిగింది. ఏష పౌష్కరికో నామ ప్రాదుర్భావ ప్రకీర్తిత. నీటినందు ఉద్భవించినటువంటి వారు కాబట్టి పౌష్కరికో నామ, పౌష్కరికులు అనేటువంటి పేరుతో ఉద్భావం జరిగింది వీళ్ళందరికీ కూడా. ప్రాదుర్భావ ప్రకీర్తిత, ఆ నీటినందు ఉద్భవించినటువంటి వారు కాబట్టి, పుష్కరమునందు ఉద్భవించినటువంటి వారు కాబట్టి పౌష్కరిక అని పిలువబడతారు. అట్లాంటి ఒక పురాణ కథని నేను వివరిస్తున్నానయ్యా. పురాణై కథ్యతే యత్ర వేదశ్రుతి సమాహిత. పురాణై కథ్యతే, పురాణముల చేత చెప్పబడుతున్నటువంటి వేదశ్రుతి సమాహిత అంటే వేదములు ధర్మశాస్త్రములతో కూడుకుని ఉన్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ఇతిహాసాన్ని చెప్తున్నాను. అదేమిటంటే వరాహస్తు శృతి సుఖ ప్రాదుర్భావో మహాత్మనః. ఈ మహానుభావుడు శ్రీ మహావిష్ణువు వరాహావతారంగా ప్రాదుర్భవించినటువంటి ఘట్టం శృతి సుఖ, శ్రావ్యమైనటువంటి అంటే వినదగినటువంటిది, వింటే పుణ్యపావనమైనటువంటి చరిత్ర. అట్లాంటి వరాహ అవతార ఘట్టాన్ని వినిపిస్తాను. యత్ర విష్ణు, ఇక్కడ వరాహావతార ఘట్టం ఎందుకు ఎత్తవలసి వచ్చింది, ఏ రాక్షసుడిని సంహరించాడు అనేటువంటిది చెప్పకుండా ఆయన ఆ వరాహావతారం యజ్ఞస్వరూపుడిగా చెప్పడం మాత్రమే భీష్ముడి యొక్క లక్ష్యం. ఆ ఆఖ్యానం అంతా చెప్పవలసిన అవసరం లేదు. దానికి కావాలంటే మళ్ళీ మనం పురాణానికి వెళ్లాల్సిందే. కాబట్టి ఇది ఇతిహాసం కాబట్టి జరిగినటువంటి దాన్ని క్లుప్తంగా చెప్తున్నాడు, సంక్షిప్తీకరించి చెప్తున్నాడు. యత్ర విష్ణు సురశ్రేష్ఠో వరాహం రూపమాస్థిత. శ్రీ మహావిష్ణువు సురశ్రేష్ఠుడైనటువంటి వాడు, దేవతలకి శ్రేష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువు వరాహం వారాహం రూపమాస్థిత, వారాహ రూపాన్ని ఎత్తినటువంటి సన్నివేశం. దేనికి? భూమిని ఉద్ధరించడానికి.
ఆ వరాహావతారాన్ని ఎత్తి ఉజ్జహార మహీం తోయా సశైలవన కాననాం. తోయములు అంటే జలములు. ఆ జలములలో అలా ఉన్నటువంటి మహీం సమస్తమైనటువంటి భూమండలాన్ని, ఎట్లాంటి భూమండలంట? సశైలవన కాననాం. పర్వతాలు, సముద్ర శైలము అంటే పర్వతాలు, వనములు అంటే తెలిసిందే అరణ్యాలు మొదలైనటువంటి సమస్తమైనటువంటి పర్వతాలు, వనాలు, వృక్షాలతో కూడుకుని ఉన్నటువంటి సమస్తమైనటువంటి భూమండలాన్ని కూడా జలముల నుంచి ఉజ్జహార అలా పైకి తీసుకొచ్చి ఉద్ధరించాడు, భూమిని రక్షించాడు స్వామి. అట్లాంటి ఆ స్వామి యజ్ఞ పురుషుడిగా ఎలా కీర్తించబడుతున్నాడు అనేది అత్యద్భుతంగా వర్ణించారు వ్యాసులు వారు. వరాహము అంటే మనకి తెలిసింది ఒకటే, ఓ అడవి పందో ఓ పందో మనకి కంట్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ స్వామి అలాంటిది కాదు. ఆ అవతారం ఆయన యొక్క అత్యద్భుతమైనటువంటి విశేష ఆకార వర్ణనలు చేస్తుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఈ వరాహ అవతారం ఎట్లాంటిది అంటే వేదపాదో యోపదంష్ట్రః క్రతుర్దంత స్థితిముఖ. వేద పాదములు అంటే చతుర్వేదాలు ఏవైతే ఉంటాయో ఈ చతుర్వేదాలే పాదములు, నాలుగు పాదములుగా కలిగినటువంటి వరాహం ఇది. యూపదంష్ట్ర, యజ్ఞానికి యూపస్తంభం అని కట్టేస్తారు. యూపస్తంభం అనే ఒకటి బ్రహ్మాండమైనటువంటి ఒక దాన్ని కడతారు, పాతి వేస్తారు, దానికి పశువుని కట్టేస్తారు ఆ యూపస్తంభాన్ని. ఆ పశువుని కట్టేసేటువంటి స్తంభానికి అత్యద్భుతమైనటువంటి పూజలు చేస్తారు. అట్లాంటి యూపస్తంభము అనేటువంటిదే ఈ వరాహానికి దంష్ట్ర కోరట. క్రతుర్దంత, దంతం ఏమిటి అంటే క్రతువు, క్రతువు అంటే యజ్ఞం, యజ్ఞమే ఈ వరాహానికి దంతము. యూపం అనేటువంటిది కోర, నాలుగు పాదాలు నాలుగు వేదాలు. చితి ముఖ, ఆ యజ్ఞహోత్రంలో రగిలేటువంటి చితి ఏదైతే ఉంటుందో ఆ చితి ముఖస్థానం, ఆ వరాహానికి ముఖం ముఖం. అగ్ని జిహ్వ, అంతేకాకుండా ఆ వరాహానికి జిహ్వ నాలుక ఏమిటి అంటే అగ్నిదేవుడు. అగ్ని జిహ్వో దర్భరోమ దర్భరోమ బ్రహ్మశీర్షో మహాతప. ఆ వరాహం మీద ఉన్నటువంటి రోమాలన్నీ కూడా దర్భలు. యజ్ఞానికి వాడేటువంటి దర్భలు ఉంటాయి, ఆ నాలుగు వైపులా పెడుతూ ఉంటారు చక్కగా నాలుగు దిక్కుల్లోనూ. ఆ పరిసరణాలు ఏవైతే ఉంటాయో, ఆ దర్భలు ఏవైతే ఉంటాయో ఆ దర్భలనే రోమాలుగా కలిగినటువంటి వరాహం. బ్రహ్మశీర్షో మహాతపా, బ్రహ్మశీర్షో మహాతపా, బ్రహ్మశీర్షం కలిగినటువంటి బ్రహ్మలోకం ఏదైతే ఉంటుందో అదే శీర్షం.
అలాగే దివా రాత్రులు ఏవైతే ఉంటాయో అహోరాత్రే క్షణో దివ్యో, అహోరాత్ర ఈక్షణ, ఈక్షణములు అనే పదానికి అర్థం నేత్రములు. ఆ వరాహానికి నేత్రములు ఏమిటంటే పగలు రాత్రి అనేటువంటి, అంటే సూర్యచంద్రుడి నేత్రములుగా కలిగినటువంటి వరాహం అది. అహోరాత్రే క్షణో దివ్యో వేదాంగ శృతిభూషణ. వేదాంగాలు ఏవైతే ఉంటాయో, వేదములు నాలుగు భాగాలైతే వేదాంగాలు ఉంటాయి. శిక్ష, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుక్తము, కల్పము ఏవైతే ఉన్నాయో ఆ దివ్యమైనటువంటి వేదాంగాలు ఇవన్నీ కూడా, శృతులు మొదలైనటువంటివన్నీ కూడా భూషణ అలంకారాలుట. ఆ ఆదివరాహానికి అలంకారములు ఇవన్నీ కూడా వేదాంగాలు, శరీరంలో అంగాలు, అలాగే శృతులు మొదలైనటువంటివన్నీ ఆభరణాలు. ఆద్యనాసస్రువం తుండం సామఘోషస్వనో మహాన్. ఆ యజ్ఞంలో వేసేటువంటి ఆద్య ధారలు ఏవైతే ఉంటాయో నేతి ధారలు, అది వరాహస్వామికి నాసం, ముక్కుట. ఆదివరాహస్వామి యొక్క నాసం ఏమిటంటే ఆద్యధారలు, యజ్ఞంలో వేసేటువంటి ఆద్యధార. స్రువం తుండం, యజ్ఞంలో ఆ నేతిని అలా పోయటానికి వాడేటువంటి సృక్కు స్రువము అంటూ ఉంటారు. గరిటె లాంటిది చెక్కతో చేస్తారు. అటువంటి ఆ స్రువం అనేటువంటిది ఆ వరాహానికి తుండంట, ఆ ముందు వచ్చేటువంటి తుండం భాగం లాంటిది. సామఘోషస్వనో మహాన్, ఆదివరాహం చేసినటువంటి ఆ స్వనం ఏమిటి అంటే సామఘోషట. అంటే సామవేదం ఏదైతే ఉంటుందో చతుర్వేదాలలో సామవేదం, ఆ హు ఆ హు ఆ అంటూ సామగానం చేస్తూ ఉంటారు వేదమంత్రాలు. అటువంటి ఆ సామఘోషం ఏదైతే ఉంటుందో ఆ స్వనమే ఆ వరాహం యొక్క మహానాదంట. ఇట్లాంటి వరాహాన్ని ఎక్కడైనా చూసామా మనం? అట్లాంటి ఆదివరాహ స్వామి యొక్క అవతారం అంటే వేద పురుషుడు, యజ్ఞ పురుషుడు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అక్కర్ల వరాహ అవతారం. అంతేకాకుండా ఆ స్వామి ఎట్లాంటి స్వరూపమయ్యా అంటే ధర్మ సత్యమయ, ధర్మము సత్యమయ స్వరూపుడైనటువంటి వాడు. ధర్మ సత్యమయ శ్రీమాన్ కర్మ విక్రమ సత్కృత, కర్మ విక్రమ సత్కృత ప్రాయశ్చిత్తముఖో ధీర పశుజానుర్మహావృష ఔద్గాత ఔద్గాత్ర హోమలింగోసౌ పశుబీజ మహౌషధి. ఒక యజ్ఞస్వరూపంగా అలా చెప్పుకుంటూ వచ్చినటువంటి ఆయన యొక్క పాదాల దగ్గర నుంచి మొదలుపెట్టి మొత్తము శిక్షా వ్యాకరణము వేదాంగాలు ఇవన్నీ కూడా ఆ స్వామికి అవయవాలుగా చెప్పి ఆభరణాలు ధరించి, అలాగే ఆజ్యధారలు నాసల ముక్కుగా చెప్పారు, తుండము అని చెప్పారు, శ్రోము అని చెప్పుకున్నారు. సత్యధర్మాలు ఆయన యొక్క స్వరూపంగా చెప్పినటువంటి ఆయన అత్యద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ వరాహస్వామి అనేకమైనటువంటి కర్మల చేత, అనేకమైనటువంటి పరాక్రమవంతమైనటువంటి కర్మలు ఏవైతే ఉంటాయో ఆ కర్మల చేత శోభిల్లుతూ ఉంటాడు. ఏమిటి ఆ కర్మలు అంటే ఎవరిని సంహరించాలో, దేనిని ఉద్ధరించాలో ఆ కర్మల చేత ప్రకాశించబడుతూ ఉంటుంది. హిరణ్యాక్షుని సంహరించాలి, హిరణ్యకశిపుని తర్వాత వచ్చేటువంటి అవతారంలో సంహరిస్తాడు. హిరణ్యాక్షుని సంహరించాలి, భూదేవిని ఉద్ధరించాలి. కాబట్టి ఇట్లాంటి వేరే అనేకమైనటువంటి కర్మల చేత తమ పరాక్రమాన్ని ప్రదర్శించి శోభాయమానంగా కీర్తిల్లుతూ వర్ధిల్లుతూ ఉంటాడు. అలాగే ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఏదైతే ఉంటుందో, యజ్ఞంలో ప్రాయశ్చిత్తాలు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కూడా ఆయన యొక్క నఖములు. నఖములు అంటే గోల్డ్. అలాగే యజ్ఞంలో వాడేటువంటి పశువులు ఉంటాయి, యజ్ఞ పశువులు అంటారు. ఆ పశువులు అనేటువంటి ఆయన మోకాళ్ళు, జానువులు. ఆ ఒక అక్కడ యజ్ఞంలో కట్టేటువంటి ఒక వృషభం ఉంటుంది, మహావృషభం. ఆ వృషభం అనేటువంటి దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం. ఆ వృషభం, ఆ ధర్మం అనేటువంటిది ఆ పరమాత్మ యొక్క మంగళకరమైనటువంటి విగ్రహం అది. అంటే వరాహస్వామి యొక్క విగ్రహ స్వరూపమే ధర్మస్వరూపము అంటారు. అట్లాంటి స్వరూపం కలిగినటువంటి ధీర పురుషుడు ఎవరయ్యా అంటే ఈ వరాహస్వామి యొక్క అవతారం. శ్రీమాన్ కర్మ విక్రమ సత్కృత అన్నారు. అందుకే ప్రాయశ్చిత్త ముఖో ధీర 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 పురుషుడైనటువంటి ఆయన పశుజాను మహావృష అన్నారు. పశుజాను, యజ్ఞ పశువు ఏదైతే ఉంటుందో అది జానువు, మోకాలుగా కలిగినటువంటి వాడు. మహావృష, ధర్మం అనేటువంటి వృషభం ఏదైతే ఉంటుందో అట్లాంటి వృషభమే ఆ ధర్మస్వరూపమే ఈయన యొక్క ఆకారం. అలాగే ఔద్గాత్రులు అంటారు. ఔద్గాత్ర హోమలింగోసౌ పశుబీజ మహౌషధి అన్నారట. మనకి యజ్ఞం చేస్తున్నప్పుడు నలుగురు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో బ్రహ్మగారు ఉంటారు. అంటే యజ్ఞమంతా సరిగ్గా సాగుతుందా లేదా, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ ఒప్పు జరుగుతుందా అని చెప్పగలిగినటువంటి వాళ్ళని బ్రహ్మగారు. అలాగే హోత అంటారు, ఉద్గాతలు అంటారు. ఆ ఉద్గాతల గురించి చెప్తున్నాడు ఇక్కడ. ముఖ్యమైనటువంటి వాళ్ళలో ఈ, అలాగే యజమాని కూడా ముఖ్యమైనటువంటి వాడు. ఆ ఉద్గాత అనేటువంటి ఋత్విక్కు చేసేటువంటి హోమ కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మమే ఆయన యొక్క వరాహ చిహ్నం. ఆ వరాహానికి చిహ్నం ఒకటి ఉంటుంది. ఆ చిహ్నం ఏమిటంటే ఈ ఉద్గాత అనేటువంటి యజ్ఞ పురుషుడు ఎవరైతే ఉంటారో, యజ్ఞం చేసే ఋత్విక్ ఎవరైతే ఉంటారో ఆ ఋత్విక్కు ఈయన చిహ్నం అంటారు. అంటే ప్రతి యజ్ఞంలో ఈ నలుగురిలో ఎవరైతే ఉద్గాత ఉంటారో ఆయన వరాహస్వామి యొక్క రూపంగా మనం భావించి నమస్కారం చేసుకుని రావాలి. ఉద్గాత అంటారు. ఆయన వరాహస్వామి యొక్క చిహ్నం. ఆ విధంగా యజ్ఞంలో ఆయన కూర్చుని దగ్గర నుంచి చేయిస్తుంటారు యజ్ఞ అంగములంతా కూడా. అలాగే యజ్ఞ ఫలాలు ఏవైతే ఉంటాయో, యజ్ఞ ఫలితాలు, యజ్ఞం చేసిన తర్వాత ఒక ఫలితం ఉంటుంది. మనకి పుత్రకామేష్టి ఎందుకు చేస్తారు, RAJASUYA యాగం ఎందుకు చేస్తారు, అశ్వమేధ యాగం ఎందుకు చేస్తారు, ఫలితం ఉంటుంది. ఆ ఫలాలు ఏవైతే ఉంటాయో ఆ బీజాలు, ఆ ఫలాలు మొదలైనటువంటివన్నీ అవన్నీ కూడా ఆయన యొక్క ఔషధాలు. అంటే ఆయనకి శక్తిని సామర్థ్యాన్ని కలిగించేటువంటి ఔషధాలు ఏవైతే ఉంటాయో అవే ఈ ఫలాలు. అది వర్ణించారు ఆ శ్లోకం, ఔషధాలు. అలాగే బాహ్యాంతరమైనటువంటి జగత్తంతా కూడా ఆయన ఆత్మ. అట్లాంటి వైదిక మంత్రములే ఆయన యొక్క శరీరము యొక్క ఎముకలు అని చెప్పి తర్వాత వచ్చే శ్లోకంలో కూడా చెప్తున్నది అదే. బాహ్యాంతరాత్మ మంత్రాస్థి వికృత సౌమ్య దర్శన వేది స్కందో హవిర్గంధో హవ్య కవ్యాభి వేగవాన్. బాహ్య అంతరాత్మ, సమస్తమైనటువంటి బాహ్య ప్రపంచము అంతర ప్రపంచం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ వరాహస్వామి యొక్క ఆత్మలుట. ఆయన యొక్క ఆత్మదే బాహ్య అంతర, సృష్టి యొక్క బహిహి సృష్టి లోపల ఉన్నటువంటిది. మంత్రా అస్థి వికృత సౌమ్య దర్శన. మంత్ర అస్థి అన్నారు అక్కడ. అంటే వేద మంత్రాలు ఏవైతే ఉంటాయో ఆ వేద మంత్రములే అస్థి, ఎముకలుగా కలిగినటువంటి వాడు వరాహస్వామి. వరాహస్వామి అంటే పంది అవతారం కాదు. ఈ ఆది వరాహం యొక్క ఎముకలు దేంతో ఉంటాయంటే వేద మంత్రాలతో చేయబడి ఉంటాయి. ఆ వేద మంత్రాలే స్వామి యొక్క ఎముకలు ఇలా వర్ణించి అట్లా నిరూపించబడినటువంటి స్వామి యజ్ఞపురుషుడు కాబట్టి భూమిని అవలీలగా ఉద్ధరించగలిగాడు, ఆ అసుర సంహారం చేయగలిగాడు. మంత్రాస్తి వికృత సౌమ్య దర్శన. అట్లాంటి ఈ ఆకారం వికృతమైనటువంటి ఆకారమైనా కూడా సౌమ్య దర్శన, చూడటానికి చాలా సౌమ్యంగా ఉంటాడట ఆ ఆదివరాహ స్వామి. ఎందుకంటే యజ్ఞపురుషుడు సౌమ్యుడు, యజ్ఞం సౌమ్యంగా ఉంటుంది, యజ్ఞ కార్యక్రమం వేరు, యజ్ఞ ఫలితం వేరు. సౌమ్య దర్శన వేద పురుషుడు. వేది స్కందో హవిర్గంధ. వేది స్కంద, స్కందములు అంటే భుజములు. ఈ వరాహస్వామికి భుజస్థానం ఏమిటి అంటే వేదిక, యజ్ఞ వేదిక. ఇటుకలతోనూ గోమయంతోనూ చక్కగా పుష్పాలతోనూ అలంకరించబడినటువంటి యజ్ఞ వేదిక ఏదైతే ఉంటుందో ఆ యజ్ఞ వేదికే స్వామి యొక్క స్కందములు, భుజములు. హవిర్గంధ, ఆ పైకి లేచినటువంటి హవిస్సు ఏదైతే ఉందో ఆ హవిస్సే గంధం, ఆయన యొక్క గంధం అంటే ఆఘ్రాణించేటువంటి గంధం, ఉచ్ఛ్వాస నిశ్వాసలు. హవిర్గంధ హవ్య కవ్యాభివేగవాన్. హవ్యము కవ్యము, హవ్యము వేరు కవ్యము వేరు. హవ్యం ఇచ్చాము అంటే, అగ్నిలో హవ్యం ఇచ్చాము అంటే దేవతలకి సమర్పించినటువంటి దాన్ని హవ్యము అంటాం. కవ్యము అంటే పితృదేవతలకి సమర్పించిన దాన్ని కవ్యము అంటాం. అలా దేవతలకి సమర్పించిన పితృదేవతలకి సమర్పించినటువంటి అగ్నిదేవుడిలో వేసినటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నీ ఆయన యొక్క వేగం, ఆయన గమన వేగం అనేటువంటిది ఏమిటంటే హవ్య కవ్యాదులు అనేవి ఆయన గమన వేగం. ఆయన నీటిలో ఏ విధంగా వెళ్తారు, బయట ఏ విధంగా వెళ్తారు, ఆ వరాహస్వామి యొక్క గమన వేగమే ఈ హవ్య కవ్యములు అనేవి. ప్రతిదీ చెప్తున్నారు చూడండి. ఎముకలు చెప్పారు, ఆయన యొక్క పైన యొక్క ఆకారం చెప్పారు, రోమాంచం దగ్గర నుంచి చెప్పారు, మొత్తం అన్ని చెప్పారు. అలాగే ప్రాగ్వంశకాయోద్యుతిమాన్ నానాదీక్షాభిరూర్జిత దక్షిణా హృదయో యోగి మహాశాస్త్రం మయో మహాన్. ప్రాగ్వంశకాయోద్యుతిమాన్, ప్రాగ్వంశకాయోద్యుతిమాన్, ద్యుతిమాన్ అంటే కాంతిమంతుడైనటువంటి, అత్యద్భుతమైనటువంటి కాంతి. ప్రాగ్వంశం, ఆయన యొక్క శరీరం ఏమిటంటే ప్రాగ్వంశం అనేటువంటి, ప్రాగ్వంశం అనేటువంటి దాని అంటే యజమాన పత్నులు కూర్చుండేటువంటి శాలని ప్రాగ్వంశం అంటారు యజ్ఞంలో. యజమానుడు అంటే హవిస్సు చేసేటువంటి గృహం ఉంటుంది. ఆ గృహంలో యజమానుడు యజమాన యొక్క పత్నులు కూర్చోడానికి అక్కడ ఒక సపరేట్గా మడిగా ఉంటుంది, శుచిగా యాగశాలలో ఒక పక్కన ఉంటుంది. అటువంటి ఆ ప్రదేశాన్ని ప్రాగ్వంశం అంటారు. ఆ ప్రాగ్వంశం అనేటువంటి దాని గురించి వర్ణించారు. ప్రాగ్వంశం అనేటువంటి ఆయన యొక్క శరీరం. అలాగే ఆయనకి అనేకమైనటువంటి దీక్షలు, ఎన్నో దీక్షలు ఉంటాయి. అంటే ఒక్కో యజ్ఞ దీక్ష వహించినప్పుడు, అంటే ఇష్టి చేస్తున్నప్పుడు ఒక దీక్ష, చాతుర్మాస్యం చేస్తున్నప్పుడు ఒక దీక్ష, అమావాస్యేష్టి చేస్తున్నప్పుడు, పౌర్ణమాస్తి చేస్తున్నప్పుడు ఒక దీక్ష, యాగములు చేస్తున్నప్పుడు, మామూలు యాగములు చేస్తున్నప్పుడు ఒక దీక్ష. ఈ దీక్షలు అనేటువంటివి ఆయన యొక్క శరీరమైన ప్రధానమైనటువంటి వారు. అంతేకాకుండా యజ్ఞంలో దక్షిణ ఇవ్వాలి. యజ్ఞం చేసిన తర్వాత ఆ యజ్ఞంలో యజమాని చేత ఇవ్వబడినటువంటి ఆ బ్రాహ్మణుడికి ఏ దక్షిణ అయితే ఇస్తామో ఆ దక్షిణ అనేటువంటి ఆ వరాహస్వామి యొక్క హృదయం అంట. ఎందుకని హృదయంగా చెప్తున్నారంటే ఎంత యజ్ఞం చేసినా దక్షిణ ఇవ్వకపోతే యజ్ఞం పరిసమాప్తి అయినట్టు కాదు.
దక్షిణ ఇస్తేనే యజ్ఞం పరిసమాప్తి అయినట్టు. ఎంత ఆకారం ఉన్నా, ఎంత శరీరం, ఎట్లాంటి భాగాలు ఉన్నా కూడా హృదయం అనేటువంటిది లేకపోతే అనవసరం. కాబట్టి యజ్ఞం దక్షిణ అనేటువంటిది హృదయస్థానం. ఆయన మహాయోగి, మహాశాస్త్ర స్వరూపుడు, అత్యద్భుతమైనటువంటి ఉపాకర్మ అనేటువంటిది ఆయన యొక్క పెదవులు. ఉపాకర్మ అనేటువంటిది మనకి సంస్కారపూర్వకంగా ఉపనయనం తర్వాత చేసేటువంటి కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని ఉపాకర్మ అంటారు. ఆ ఉపాకర్మ గురించి ఇక్కడ చెప్తున్నారు. ఉపాకర్మోష్ఠరుచక ప్రావర్గ్యావర్తభూషణ. ఉపాకర్మ ఓష్ఠరుచక. ఉపాకర్మ అనేటువంటిది దేనికి చేస్తారు? ఉపనయనం అనేటువంటిది అంటే వేద గ్రహణమునకు సంస్కారంగా చేస్తారు. మామూలుగా బాల్య సంస్కారాలు 16 ఉంటాయి. పుట్టిన పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి షోడశ సంస్కారాల్లో దాంట్లో ఉపనయనం అనే సంస్కారం ఒకటి ఉంది. దేనికంటే విద్యాబుద్ధులు నేర్పడానికి అర్హత అక్కడి నుంచి వస్తుంది. పూర్వకాలంలో వేదాధ్యయనం అనేది ఉపనయనం గావించబడిన వాడు వేదానికి అర్హుడు. కాబట్టి ఆ ఉపనయనమైన తర్వాత 16వ రోజు లేకపోతే మంచి రోజు చూసుకుని శ్రావణ పౌర్ణమి రోజు ఉపాకర్మ చేస్తారు. ఆ ఉపాకర్మ అనేటువంటి సంస్కారం అనేది ఓష్ఠ పెదవులుట, స్వామివారి యొక్క పెదవులుట. ఉపాకర్మోష్ఠ రుచక ప్రావర్గ్యావర్త భూషణ శాలాపత్ని సహాయో వై మణిశృంగ సముచ్రిత. మణిశృంగ సముచ్రిత. అద్భుతమైనటువంటి ఆ ఉపాకర్మ మొదలైనటువంటివన్నీ ఆయన పెదవులైతే, ప్రవర్గ్య కర్మ అనేటువంటివి అన్ని కూడా ఆయన యొక్క ఆభూషణాలని చెప్తున్నాయట. అంటే అగ్నిష్టోమాది యాగాలు ఏవైతే ఉంటాయో, కొన్ని యాగములు ఉంటాయి. ఆ అగ్నిష్టోమాది యాగములన్నీ కూడా అంగభూతమైనటువంటి యాగ విశేషాలు. అంటే ఒక యాగం సంకల్పించామంటే దాంట్లో అంగాలు ఉంటాయి. ఈ యాగం ఇక్కడ పెట్టాలి, ఈ యాగం ఇక్కడ పెట్టాలి అనేటువంటి, ఈ అగ్నిగుండం ఇక్కడ, ఈ అగ్నిగుండం ఈ విధంగా ఉండాలి. అలాంటి అగ్నిష్టోమాది యాగాలకు కొన్ని అంగాలు ఉంటాయి, అంగభూతమైనటువంటి యాగ విశేషాలు ఉంటాయి. ఆ యాగ విశేషాలన్నీ కూడా ఆయన యొక్క ఆభరణాలు, రత్న ఆభరణ, ఆయన ధరించే ఆభరణ. అంతేకాకుండా ఆయన యొక్క భార్య, వరాహస్వామికి కూడా భార్య ఉన్నది. ఎవరయ్యా అంటే అక్కడ వర్ణిస్తున్నారు. అక్కడ శాలాపత్ని అని వర్ణించారు. శాలాపత్ని, శాల అంటే ఛాయ, నీడ. ఆయన నీళ్ళల్లో జలముల్లో వెళ్తున్నప్పుడు, ఆ జలముల్లో పర్వతాకారంగా వెళ్తున్నప్పుడు ఆయన యొక్క నీడ నీళ్ళల్లో పడుతూ ఉంటుంది. ఆ నీడ ఆ వరాహస్వామి యొక్క భార్యట. శాలాపత్ని సహాయో వై మణిశృంగ సముచ్రిత. ఎంత ఆకారంతో ఉన్నారు స్వామి అంటే మణిశృంగం, పెద్ద ఎత్తైనటువంటి మణులతో నిర్మించబడినటువంటి పెద్ద పర్వతాకారంగా ఉన్నారు ఆ వరాహస్వామి. ఆ వరాహస్వామి జలముల్లో అలా వెళ్తూ ఉంటే ఆయన పడినటువంటి నీడ ఆయన యొక్క భార్య తోడుస్తూ ఉంటుంది.
ఏవం ఈ విధంగా, ఏవం యజ్ఞవరాహో వై భూత్వా విష్ణు సనాతనః, ఈ విధంగా సనాతనమైనటువంటి విష్ణువు యజ్ఞవరాహస్వామి యొక్క అవతారాన్ని ధరించాడయ్యా అంటూ ధర్మరాజుకి వరాహస్వామి యొక్క అవతారాన్ని ఇంత అత్యద్భుతంగా చెప్పాడు భీష్ముడు. ఆయన మహీం సాగర పర్యంతాం సశైల వనకాననాం, మొత్తం సాగర పర్యంతం సముద్ర పర్యంతం వరకు పర్వతాలతో వనాలతో ఉన్నటువంటి ఈ భూమండలాన్నంతా కూడా ఏకార్ణవ జలే భ్రష్టాం ఏకార్ణవగత ప్రభు, మొత్తం అంతా పర్వతాలతో వనాలతో చెట్లతో హాయిగా అలా ఉన్నటువంటి భూమండలం అంతా కూడా సాగర పర్యంతం ఉన్నటువంటి భూమంతా సముద్ర జలాలలో అలా దిగబడిపోతే భ్రష్ట నశించిపోతూ ఉంటే దాన్ని ఉద్ధరించాడు ఆ సముద్ర జలాల నుంచి ఈ వరాహావతార ఘట్టంతో. మజ్జంతీం సలిలే అన్నాడు అక్కడ. మజ్జంతీం సలిలే అంటే నీటిలో మునిగిపోతూ భ్రష్టమైపోతూ ఉంటే మజ్జంతీం సలిలే తస్మిన్ స్వదేవీం పృథివీం తదా. ఎవరిని ఉద్ధరించాడు? పృథివీని, భూమిని. ఆ భూమి అనే పదం పెట్టకుండా పక్కన ఇంకో విశేషణం వాడారు, స్వదేవీం పృథివీం అన్నారు. తన భార్య అయినటువంటి తన దేవి అయినటువంటి భూమిని ఉద్ధరించాడు అని చెప్పి చెప్పారు అక్కడ భూమాతని. స్వదేవీం పృథివీం తదా ఉజ్జహార విషాణేన మార్కండేయస్య పశ్యతః. ఈయన ఉద్ధరిస్తున్నప్పుడు ఒకే ఒక్కడున్నట సాక్ష్యం. ఎవరయ్య అంటే మార్కండేయ మహర్షి చిరంజీవి. మార్కండేయస్య పశ్యతః అన్నారు. కాబట్టి ఈ కథంతా ఎవరు చెప్తున్నారంటే తర్వాత మార్కండేయుడు నేను ఇలా చూశానయ్యా, ఈయన ఇలా చేయడం అని చెప్పి మార్కండేయుని ఇంకోరు చెప్తే అక్కడి నుంచి గురు పరంపరగా వచ్చింది ఈ కథ. మార్కండేయస్య పశ్యతః ఉజ్జహార విషాణేన. విషాణం అంటే కొమ్ము. ఆయన అత్యద్భుతమైనటువంటి కొమ్ములతో దంతాలతో ఆ భూమండలాన్ని అలా ఉద్ధరించాడు. శృంగేణ యః సముద్ధృత్య లోకానాం హితకామ్యయ. దేనికి అంటే లోకహితం చేయడానికి ఈ పని చేశాడు. ఈ స్వామి ఈ కార్యాన్ని ఎందుకు చేశాడంటే లోకానాం హితకామ్యయ, సమస్తమైనటువంటి లోకాలకి హితాన్ని కాంక్షించి స్వామి తన యొక్క శృంగముతో కొమ్ముతో ఆ భూమిని ఉద్ధరించి సముద్ధరించి సమస్తమైనటువంటి ప్రాణులకి జీవనోపాధి కల్పించాడయ్యా. ఎట్లాంటి దేవుడు ఆయన? సహస్ర శీర్షో దేవేశో నిర్మమే జగతీం ప్రభు. సహస్ర శీర్షములు కలిగినటువంటి వాట వరాహస్వామి. ఆ విష్ణుమూర్తి అలా సహస్రములు వేలాది శీర్షములు శిరస్సులు కలిగినటువంటి ఆయన నిర్మమే జగతీం ప్రభు. నిర్మమే ఆ నీటి యందు హాయిగా శయనించి ఉండేటువంటి ఆ స్వామి యజ్ఞవరాహస్వామి అని పిలవాలి మనం. ఆదివరాహము అంటే యజ్ఞవరాహస్వామి అని పిలవటంలో ఉన్న అంతరార్థంలో ఈ రోజు ఈ అధ్యాయంలో సువిపులంగా వివరించారు. ఏవం యజ్ఞవరాహేణ భూత భవ్య భూతభవ్యభాత్మన, భూతభవ్య భవాత్మన అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ తెలిసినటువంటి వాడు, భావాత్మకుడైనటువంటి స్వామి యజ్ఞవరాహ అవతారంలో ఈ విధంగా ఉద్ధరించి ఉద్ధృతా పృథివీదేవి పూజ్యా వై సాగరాంబర, సాగర అంబర, సాగర జలముల్లో అలా లోపల దిగిపోయి అలా భ్రష్టమైపోతున్నటువంటి పృథివీమాతని ఉద్ధృత పైకి లేపి ఆమెను కాపాడినటువంటి ఘట్టం ఈ విధంగా జరిగిందయ్యా. అంతేకాకుండా అక్కడ అనేక మంది రాక్షసుల్ని సంహరించాడని ఒక్క పాదంలో చెప్పేశారు. ఎవరు ఏమిటనేది చెప్పాల, మిగిలిన పుస్తకాల్లో ఇతర ప్రతుల్లో ఉండవచ్చు. మనకి ఇక్కడ మనం చెప్పుకుంటున్న దాంట్లో అవి లేకుండా భీష్ముడు ఈ ఆఖ్యానాన్ని పూర్తి చేసేస్తున్నాడు. నిహతా దానవా సర్వే దేవదేవేన విష్ణునా, దేవదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చేత సర్వే దానవా నిహత అంతే, ఒకే మాటలో కొట్టేశాడు. సమస్తమైనటువంటి దానవులు రాక్షసులందరూ సంహరించబడ్డారు ఆ అవతారం. వారాహ కదితో హ్యేష నారసింహమతో శృణు. ఈ విధంగా వారాహ కదిత ఏష వరాహావతార ఘట్టంగా కీర్తించబడినటువంటిదయ్యా ఇది. ఇహ ఇప్పుడు దాకా నీకు వరాహస్వామి యొక్క అవతారం చెప్పాను. ఇహ నారసింహ మతో శృణు, అతః ఇహ నుంచి నారసింహస్వామి యొక్క అవతారం ఎలా ఉంటుందో శృణు విను. ఎట్లాంటిదది? యత్ర భూత్వా మృగేంద్రేణ హిరణ్యకశిపుర్హతః, మృగేంద్రుడి యొక్క అవతారంతో వచ్చి స్వామి విష్ణుమూర్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి నారసింహావతార ఘట్టం చెప్తాను విను నాయన అంటూ భీష్ముడు తర్వాత రాబోయే అధ్యాయంలో నారసింహావతారం ఘట్టాన్ని వర్ణిస్తున్నారు. ఈ విధంగా మహాభారతంలో దశావతారాల ఘట్టం ఇక్కడ వివరంగా ప్రస్తుతించబడింది భీష్ముడి యొక్క ధర్మబద్ధమైనటువంటి భీష్ముడి వచనాల్లో. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి పంచచత్వారింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.